లేదు, నాకు భవిష్యత్తు లేదు, మా పరిస్థితి ఏంటి? మరి అందరికి ఓ పెద్ద ఇదిగాను నేను గ్యాస్కు డబ్బులు వేస్తా గ్యాస్కు డబ్బులు వేస్తాను అన్నాడు.
అన్నీ ఇస్తాను.
మాకు రెండు సార్లు బుక్ చేసుకుంటే డబ్బులు పడలేదు.
కరెంటు బిల్లులు పెంచేశాడు.
మరి ఏం చేయాలి? పడినోళ్ళకి పడుతున్నాయి, పడినోళ్ళకి పడతలేదు. మరి మా మా పరిస్థితి ఏంటి?
పడదు అది. మా మాకు పడలా.
మాకు ఉద్యోగం లేదు, ముసలాయన అయ్యాడు. మరి మాకేంటి? మరి మాకు పడొద్దా? మాకు ఏ ఆధారం లేదు.
హ్మ్. దేవాలయం పడతాయి.
అంటే పడాలంటే మీరు కస్టమర్ కేర్ నంబర్ ఇచ్చారు కదమ్మా! కాల్ చేసారా?
ఈ ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. సచివాలయంకి వెళ్తే మాకు తెలియదు అంటున్నారు, గ్యాస్ కంపెనీకి వెళ్తే మాకు తెలియదు అంటున్నారు. మరి అందరికి పడి మాకు పడకపోతే మాకు ఎంత బాధగా ఉంటుంది? బాధ ఉంటుందా ఉండదా?
సచివాలయానికెళ్తే ఏమంటున్నారు?
అసలు ఏం చెప్పడం లేదు, ఎవరు సమాధానం చెప్పడం లేదు. మరి అందరికి మాకు పని మాకు పని అని చెప్తున్నారు.
సచివాలయంలో చెప్పరు.
అసలు మేము ఈ పార్టీ రావాలని ఎంతో కోరుకున్నాం, మాకే సున్నా పెట్టాడు.
ఆ!
ఆయన చూస్తే ముసలాయన అయ్యాడు, ఆయనకు ఉద్యోగం లేదు. మరి మేము ఎలా బతకాలి? ఇది రైతు బజార్లో ఎమ్మట సంచి పట్టుకొని తిరిగి ఇలా తెచ్చుకుంటున్నాం. మరి పడనోళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఎవరిని అడిగినా సమాధానం చెప్పటం లేదు. ఏం చేయాలి?
ఒకసారి
దానికి ఒక సమాధానం చెప్పాలిగా. నెక్స్ట్ టైం పడతాయా లేకపోతే పడవా, మీకేమన్నా క్వాలిఫికేషన్ ఉందా అని చెప్పాలి కదా. ఏదీ లేదు. అదేమంటే పడతాయి పడతాయి. గ్యాస్ వాడిని అడిగినా అదే చెప్తున్నాడు, కంపెనీకి వెళ్ళినా అదే చెప్తున్నాడు. మరేంటి పరిస్థితి?
సచివాలయంలోనే ఒకసారి కనుక్కోండమ్మా.
మరి సచివాలయంలో ఎవరు చెప్పడం లేదండి. ఇసుకెత్తి గమ్మున ఊరుకున్నాం తిరిగి తిరిగి.
సచివాలయంలో ఎవరున్నారు చెప్పటానికి?
చెప్పడానికి సచివాలయంలో ఉన్నా కూడా
ఎవరున్నారు అసలు? గ్యాస్ కంపెనీ వాళ్ళకి చెప్పాలి కదా.
మీరు గ్యాస్ కంపెనీకి వెళ్ళండి అని అంటున్నారు. మళ్ళా కంపెనీకి వెళ్తే
గ్యాస్ కంపెనీకి వెళ్తే
మళ్ళీ గ్యాస్ కంపెనీ వాళ్ళు ఏమన్నారు తెలుసా మీకు?
వాళ్ళేమో అటు వెళ్ళండి అంటున్నారు. ఏ ఫుట్బాల్ ఆడినట్టు ఆడిస్తున్నారు.
బ్యాంకుకి వెళ్ళినా బ్యాంకుకి వెళ్ళినా పళ్ళ బ్యాంకుకి వెళ్ళాను, సచివాలయంకి వెళ్ళాను.
కాదు, ఏమన్నారు?
సచివాలయంకి వెళ్ళినా
అలా కాదు, మరి కం బ్యాంకీకి వెళ్తే పడలేదన్నారు, కంపెనీకి వెళ్తే మీరు బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి అన్నారు. మళ్ళీ పోస్ట్ ఆఫీసులో ఆయన పేరు రెండు వందలు, నా పేరు రెండు వందలు పెట్టి నాలుగు వందలు పెట్టి కట్టుకున్నాం. అది ఏమీ లేదు మాకు. నాలుగు వందల బొక్క. మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు చెప్పండి? ఆయనకు వచ్చే నాలుగు వేలతోటి బతుకుతున్నాం మేము వృద్ధా పింఛన్ తోటి. మరి ఇవన్నీ ఆయనకు రెండు వందలు, నాకు రెండు వందలు, మళ్ళీ ఓపెన్ చేస్తేనేమో రెండు వందలు, ఆరు వందలు అయిపోయినాయి. ఏం తిని బతకాలి మేము చెప్పండి?
అది పథకాలు పెట్టినా ఫలితం లేదు.
దానికి ఏదన్నా చెప్పాలి. మీకేంటంటే ఎలా పడతాయి పన్నోళ్ళు, కానీ ఒక ఎవరన్నా చెప్పాలి కదా మరి.
ఇచ్చే ఇచ్చేవాడినేమో వదులుకున్నారు, ఇవ్వని వాళ్ళనేమో పెట్టుకున్నారు. అది నష్టపోతున్నారు అంతే అంతే.
ఏదో జగన్ ఉన్నప్పుడే బెటర్ అనిపించింది, సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చాడు. వీళ్ళు వచ్చినాక ఏదీ లేదు మాకు ఉపయోగం.
ఎందుకు పనిలేదు.
అంటే పథకాలియ్యాలంటే ఖజానా మొత్తం ఖాళీగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పేదలకు ఆ పథకాలు ఇచ్చారని చెప్తున్నారు కదా!
అది డీబీటీ ద్వారా ఇచ్చాడు. అది బ్యాంక్.
దాకా బ్యాంకుల ద్వారా కాదుగా.
మరి చెప్పాడుగా, ప్రతి ఒక్క మహిళకి ఇస్తానన్నాడు.
ప్రైవేట్ బ్యాంకుల ద్వారా.
ఇంతవరకు అది వయసు ఎంత వాళ్ళకో చెప్పలేదు. మరి ఆ విషయం రాలా బయటికి. మరి ఎంత వయసు కానించి ఎంత పద్దెనిమిది సంవత్సరాల కానించి అన్నాడు, లాస్ట్ ఎంతవరకు ఏజ్ అది చెప్పలేదుగా. మరి ముందే మేము అన్నీ చేసుకున్నాం అనుకో, డబ్బులు బొక్కేగా మరి. అది నువ్వు కూడా చెప్పమ్మా, నువ్వు కూడా చెప్పు.
డబ్బులు చేసుకో డబ్బులు చేసుకోవటానికి డబ్బులు ఉండొద్దు, డబ్బులు ఉండాలగా చేసుకోవటానికి.
ఉండాలి కదా. మేము వచ్చే నాలుగు వేలతో ఇద్దరు మనుషులు బతుకుతున్నాం.
గ్యాస్ మటుకు చాలా ఫ్రాడ్ అండి, చాలా ఎవరు ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు అసలు.
అసలు ఎవరు చెప్పడం లేదు.
గ్యాసులు తెలియట్లా.
పన్నోళ్ళకే పన్నోళ్ళకే పడుతున్నాయి, పన్నోళ్ళకే అసలు మేము ఎదురు చూస్తున్నాం. అలాగే ఎన్ని రోజులు చూడాలి అలాగా?
ఇరవై పర్సెంట్ పడుతున్నాయి, ఎయిటీ పర్సెంట్ పడటం లేదు.
ఎవరికన్నా సరే సచివాలయంలో చెప్పాలి, బ్యాంకులైనా చెప్పాలి, కంపెనీలైనా చెప్పాలి.
అది కొంతమందికే ఏసాడు.
మళ్ళీ పోస్ట్ ఆఫీసులోనేమో అది ఓపెన్ చేసుకుంటే
మ మొత్తం అందరికి ఏయట్లా వాడు.
ఇరవై మందికి ట్వంటీ పర్సెంట్ వేస్తున్నాడు,
దాంట్లో పడతాయి అని చెప్పారు.
ఆ!
దానిలో ఓపెన్
అంతే.
ఎయిటీ పర్సెంట్
ఇంకా
చేసుకున్నాం, ఇద్దరు
ఆపేశాడు.
మిగతా ఆపేసాడు.
పేర్లు ఓపెన్ చేసుకున్నాం. అవి నాలుగు వందలు బొక్క.
లాసు.
అది మీరు కూడా చెప్పండి అమ్మా.
లాస్ దబా
ఏం చెప్తాము, గ్యాసులు తిరిగి తిరిగి నా తలంతా నొప్పి లేసింది.
చెప్పండి, మీరు ఏది చెప్తే కొద్దిగా
చెప్పండి,
ప్రాబ్లం అందరికీ పడ్డాయి మా ఈదిలో.
చెప్పండి.
నేను గ్యాస్ కంపెనీకి పోయాను. గ్యాస్ కంపెనీకి పోతే బ్యాంకుకి పొమ్మన్నారు. బ్యాంకుకి అడిగి పోతే బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, నీకు పడలేదమ్మా, సచివాలయానికి ఎవరికో కనుక్కోండి,
సచివాలయం
ఫుట్‌బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు.
తెలుసుకోండి.
కాదు, ఉండోళ్ళకి ఉండోళ్ళకి పడుతున్నాయి, లేనోళ్ళకి ఏదీ లేదు.
ఎన్నిసార్లని తిరిగే మాకు ఓపిక లేక వదిలేసా నేను.
ఏ చెప్పండి,
చేసేదేముంది, తిరగటానికి ఓపిక ఉండొద్దా?
ఫుట్‌బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు.
ఉన్నప్పుడు వాళ్ళు జనాలు చెప్పు.
అదే వాలంటీర్స్ ఉంటే ఎలా ఉండేది?
గోలీలు గోలు.
వాలంటీర్స్ ఉంటే ఎలా ఉండేది?
వాళ్ళందరి ఉంటేను బాగానే ఉన్నది, వాళ్ళు ఏ విషయం తెలిపేటోళ్ళు.
మాకేమి తెలియదు, మాకేం తెలియదు అని
ఇప్పుడు ఎవరికి అడుక్కోవాలా మేము పోయి?
తెలియనివి ఇంకా ఏం చేస్తాం?
ఇప్పుడు ఇంతకుముందు సత్యము వాలంటరీ ఇంటికాడికి ఏది వచ్చినా కానీ గబాలా చెప్పేటోళ్ళు.
చేస్తారు.
ఇప్పుడు ఎవరున్నారు? ఏ దిక్కు కని పోయి మేము ఎత్తుకులాడుకొని
సచివాలయం ఉన్నారండి, అయినా చెప్పట్లేదు, మాకు తెలియదు అన్నారు సచివాలయం వాళ్ళు కూడా.
వచ్చే నాలుగు వేలలో ఇంటి
చెప్పండి మాట,
ఎవరికి అడుక్కోవాలా?
కట్టుకోవాలి, మరి ఇద్దరు మనుషులు బతకాలంటే ఏంటి మరి?
వాలంటీర్‌లని పెడితే బావుండేది. వాలంటీర్‌లని పెడితే బావుండేది. వాలంటీర్‌లనేమో పీకి పడేశారు.
అసలు ఏ విషయం తెలియట్లేదుగా.
ఆ విషయం అనేది
మళ్ళీ ఇంతకు ముందు ఉండి తాలూకాకి వెళ్తాం చూసావా, ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
వాళ్ళు చెప్పరండి. వాళ్ళు చెప్పరు.
తెలియదు అంటున్నారు,
వాళ్ళు వాళ్ళు
తాలూ
గతంలో మీరు అలా వెళ్ళేవాళ్ళ?
ముందు ఈయన ఉన్నప్పుడు వెళ్ళాము కదా, తాలూకాకి వెళ్తే తాలూకా కాడ వాళ్ళు మాట్లాడుకొని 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 నిలబడి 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 అట్లా నిలబడితే ఏంటి తర్వాత రాపో
తెలియదు అంటున్నారు మాకు.
శుభ్రంగా జగన్ ఉన్నప్పుడు పదిహేను వేలు వచ్చినాయి సంవత్సరానికి.
అనేటోళ్ళు.
అవి వచ్చినాయి.
మాకు ఈ ఐదు సంవత్సరాలు నొప్పి నొయ్యి లేకుండా వచ్చేసినాయి.
అయి దానికన్నా ఊర్లో ఇచ్చారు మిగతా వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అవును,
ఇప్పుడు అది కూడా లేదు, అది కూడా
అది కూడా లేదు.
ఇప్పుడు ఏది
లేదు.
లేకుండా చేసేసాడు.
ఆయన ఎక్కి ఆరు నెలల్లో ఏడు నెలల్లో అవుతుంది.
ఈయనేదో ఉత్తరెత్తాడని చెప్పి
ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇళ్ల పట్టాలు అవి తీసేసాడు.
ఆ గ్యాసులు వదిలినప్పుడే వదిలాడు. అందరికీ రావాలగా సరిభాగంగా.
ఇవ్వట్లా.
ఇప్పుడు అందరికీ ఆశేగా నాయన, పెడతానంటే ఎవరికైనా ఇదేగా.
ఆహ్, మొత్తం అన్నీ క్లోజ్ చేసేసాడు. ఇంకా ఎవరికీ ఇచ్చేది లేదని చెప్పాడు.
ఇప్పుడు వస్తూ అందరికీ వదిలాడు. నేను తిరిగి తిరిగి నా చేత కాక గమ్ముకుని మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారిగా పెట్టింది.
అది టైం పడుతుందన్నాడు. కానీ అది ఇస్తాడని ఆహ్,
మళ్ళీ పడబోతున్నాయి, వాళ్ళు ఆశలు పెట్టుకుంటున్నారు. మాకు అసలు మొదలు పడిన వాళ్ళకి మేము ఎవరి మీద ఆశలు పెట్టుకోము చెప్పండి.
అది మొదలైవ్వాలిగా. ఎ ఎప్పటికిస్తాడో తెలీదుగా.
మరి వీళ్ళది ప్రాబ్లమో, బ్యాంకు వాళ్ళది ప్రాబ్లమో, గ్యాస్ వాళ్ళది ప్రాబ్లమో మాకేమో తెలియదు. నా అన్ని ఆధార్ కార్డులు కానీ అన్నీ ఉన్నాయి.
మళ్ళా అడుక్కుంటున్నారు.
ఆ!
ఏం చేస్తారు?
బియ్యం కార్డు కానీ ఏదన్నా కానీ పింఛన్ మాత్రం ఇస్తున్నాడులే, పొద్దున్నే తెచ్చి
అడుక్కునే బతుకు చేసేసాడు.
అది.
ఇస్తున్నాడు. వాళ్ళు ఉన్నప్పుడే ఎట్లా ఇచ్చారో అట్టాగే ఇస్తున్నాడు.
మరి ఇప్పుడు మహిళలకు పద్దెనిమిది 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 వేలు ఇస్తామని చెప్పారు.
నేను ప్రతి ఒక్కళ్ళకి ఇస్తా, ప్రతి ఒక్కళ్ళకి ఇస్తాను పదిహేను వందలు పదిహేను వందలు అని మోసపోయాం.
ఏది ఎవరికి అది ఎవరికి ఇస్తారు? మా కోట్ల ఏంది పింఛన్ ఉన్నోళ్ళకి లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా. ఇప్పుడు పింఛన్ ఉన్నోళ్ళకు లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా ఆయన చెప్పినట్టు.
హ్మ్.
ఏది లేదు, మాకేది తెలియట్లేదు నాయన, ఏం చెప్తా.
వాళ్ళు
తాలు
గతంలో మీరు అలా వెళ్ళేవాళ్ళ?
ముందు ఈయన ఉన్నప్పుడు వెళ్ళాము కదా, తాలూకాకి వెళ్తే తాలూకా కాడ వాళ్ళు మాట్లాడుకొని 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 నిలబడి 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 అట్లా నిలబడితే ఏంటి తర్వాత రాపో
హ్మ్.
శుభ్రంగా జగన్ ఉన్నప్పుడు పదిహేను వేలు వచ్చినాయి
అనేటోళ్ళు.
హ్మ్.
సంవత్సరానికి.
మాకు
వచ్చినాయి.
ఆ!
ఈ ఐదు సంవత్సరాలు నొప్పి నొయ్యి లేకుండా వచ్చేసినాయి.
అది దానికన్నా ఓట్లు
ఆ!
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
వేసారు మిగతా వాళ్ళు.
అవును,
ఇప్పుడు అది కూడా లేదు.
హ్మ్.
అది కూడా లేదు.
అది కూడా లేదు.
ఇప్పుడు ఏది ఆయన ఎక్కి ఆరు నెలల్లో ఏడు నెలల్లో
లేకుండా చేసేసాడు.
ఈయనేదో
అవుతుంది.
ఈ ఇళ్ల
ఉద్ధరిస్తాడని చెప్పి
ఆ గ్యాసులు వదిలినప్పుడే వదిలాడు.
పట్టాలు ఇళ్ల పట్టాలు అవి చేశాడు.
అందరికీ రావాలగా సరిభాగంగా.
ఆ!
ఇప్పుడు అందరికీ ఆశేగా నాయన, పెడతానంటే ఎవరికైనా ఇదేగా.
మొత్తం అన్ని క్లోజ్ చేసేసాడు. ఇంకా ఎవరికి ఇచ్చేది లేదని చెప్పాడు.
ఇప్పుడు వస్తూ అందరికీ వదిలాడు. నేను తిరిగి తిరిగి నా చేత కాక గమ్ముకుని మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారిగా పెట్టింది.
అది టైం పడుతుంది అన్నాడు, కానీ అది ఇస్తాడని
మళ్ళీ పడబోతున్నాయి, వాళ్ళు ఆశలు పెట్టుకుంటున్నారు. మాకు అసలు మొదలు పడిన వాళ్ళకి మేము ఎవరి మీద ఆశలు పెట్టుకోము చెప్పండి.
అది మొదలు ఇవ్వాలిగా, ఎప్పటికి ఇస్తాడో తెలియదు.
మరి వీళ్ళది ప్రాబ్లమో, బ్యాంకు వాళ్ళది ప్రాబ్లమో, గ్యాస్ వాళ్ళది ప్రాబ్లమో మాకేమో తెలియదు.
శుభ్రంగా జగన్ ఉన్నప్పుడే
నా అన్ని ఆధార్ కార్డులు కానీ
అది.
మళ్ళా అడుక్కుంటున్నారు అందరూ.
అన్నీ ఉన్నాయి,
ఆ! మరి
ఏం చేస్తారు?
బియ్యం కార్డు కానీ ఏదన్నా కానీ. పింఛన్ మాత్రం ఇస్తున్నాడులే, పొద్దున్నే తెచ్చి
అడుక్కునే బతుకు చేసేసాడు.
అది.
ఇస్తున్నాడు. వాళ్ళు ఉన్నప్పుడే ఎట్లా ఇచ్చారో అట్టాగే ఇస్తున్నాడు.
మరి ఇప్పుడు మహిళలకు పద్దెనిమిది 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 వేలు ఇస్తామని చెప్పారు.
నేను ప్రతి ఒక్కళ్ళకి ఇస్తా, ప్రతి ఒక్కళ్ళకి ఇస్తాను పదిహేను వందలు పదిహేను వందలు అని మోసపోయాం.
ఏది ఎవరికి అది ఎవరికి ఇస్తారు? మా కోట్ల ఏంది పింఛన్ ఉన్నోళ్ళకి లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా. ఇప్పుడు పింఛన్ ఉన్నోళ్ళకు లేదన్నారు, ఉన్నోళ్ళకన్నా ఇయ్యాలగా ఆయన చెప్పినట్టు.
హ్మ్.
ఏది లేదు, మాకేది తెలియట్లేదు నాయన, ఏం చెప్తా.